నేను మీ సతీష్. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ రాజకీయాలు మాత్రం చాలా వేడెక్కుతున్నట్టుగానే కనిపిస్తుంది. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా ఈ రోజున జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మాత్రం పూర్తిగా ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిణామం పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదం సంబంధించి తెలంగాణ అసెంబ్లీలో రాజుకున్నటువంటి అగ్గి మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయంగా సెగలు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ జరుగుతున్న పరిణామాలు ఎవరికి ఏ రకంగా మేలు చేస్తుంది, లేదు ఎవరికి ఏ విధంగా నష్టం చేకూర్చబోతుంది, ఎవరికి అనుకూలంగా మారేటువంటి అవకాశం ఉంది, ఎవరికి ప్రతికూలంగా మారేటువంటి ప్రమాదం ఉంది, ఇవే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా మనము గడిచిన రెండు రోజులు మూడు రోజుల నుంచి చూస్తూ ఉన్నాం తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదం, దానికి సంబంధించి తెలంగాణ అసెంబ్లీలో జరుగుతున్నటువంటి చర్చలు. మరి నిన్నేమో చెలో నల్గొండ అంటూ KCR ఒక సభ పెట్టడం, మరి దా అక్కడ ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యల పైన కూడా ప్రధానంగా ఏదైతే అవి అటు జగన్మోహన్ రెడ్డికి మేలు చేసే విధంగాను, మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సీన్ రిపీట్ అయ్యే విధంగా, అంటే ఎటు మొదటి నుంచి చంద్రబాబు అంటే KCR గారు ఒక శత్రువుగానే భావిస్తూ వచ్చారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కూడా శత్రువు, ఇద్దరికి ఉమ్మడి శత్రువు చంద్రబాబు కాబట్టి ఆయనకి దెబ్బేయాలి అనేటువంటి లక్ష్యంతో ఇలాంటి అంశాలు తెరపైకి తెస్తున్నారు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ఈ జరుగుతున్న పరిణామాలు ఎవరికి ఎలాగ ఎలాంటి పరిస్థితుల్ని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
గురువు ఓడిపోయాడు, శిష్యుడు ఓటమి అంచుల్లో ఉన్నాడు. ఆ ఓటమి నుండి శిష్యుణ్ణి గట్టెక్కించడం కోసం గురువు ఈ విధమైన ఎత్తుగడేశాడా? గురు శిష్యులిద్దరూ కూడా కలిసి కుమ్మక్కై ఇవాళ ఈ నీళ్ల మంటలు రేపుతున్నారా? KCR జగన్మోహన్ రెడ్డి మధ్య బంధం మనకు తెలుసు. సరే, ఇప్పుడు అక్కడ తీసుకున్న సబ్జెక్ట్ ఏంటి? కృష్ణా నీళ్లు, అక్కడ ప్రాజెక్టులు కేంద్రానికి హ్యాండ్ ఓవర్ చేయడం, దీనిపైన శాసనసభలో utham kumar reddy ప్రసంగం, ఇరిగేషన్ మీద శ్వేతపత్రము, వాళ్ళు అంతా ఎమ్మెల్యేలు మేడిగడ్డ సందర్శన, దీనికి కౌంటర్గా పోటీగా KCR నల్గొండలో సభ, మొదటి సభ. ఆయన ఆపరేషన్ తర్వాత మరి KCR చేసినటువంటి ఆ సభలో గర్జన కూడా మనం చూసాం. ఏంటి ఆయన మాట్లాడిన మాటలు కూడా, ముఖ్యమంత్రినే ఏం పీకటానికి మేడిగడ్డ వెళ్ళారని అన్నాడు. అది కాస్త ఇప్పుడు ఏమైపోయింది, ముఖ్యమంత్రిని పట్టుకుని రేవంత్ రెడ్డిని మరి ముఖ్యమంత్రిని అంత మాట అంటారా అని చెప్పి కాంగ్రెస్ దుమ్మెత్తిపోస్తుంది. రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడాడు. దానికి KCR, కేటీఆర్, హరీష్ రావు తెలంగాణ తెచ్చినాడిని ఇంత మర్యాదగా మాట్లాడతారా, ఇట్లా ఏంటి దూషణలు, అసభ్య వ్యాఖ్యలు, భాష గురించి బీఆర్ఎస్ అదే టీఆర్ఎస్ ఈ విధమైన మాటలు మాట్లాడటం వింతగా ఉంది. ఎందుకంటే ఇలాంటి భాషకి పేటెంట్ వాళ్ళదే.
ఏది ఈ తిట్లు, శాపనార్థాలు, లంకలో పుట్టిన వాళ్ళంతా రాక్షసులే, ఆంధ్రోళ్ళంతా రాక్షసులే, లేకపోతే ఆంధ్ర బిర్యానీ పేడ బిర్యానీ.
అవును. అవును.
అసలు మోడీ ప్రధానినే మోడీయా బోడియా అన్నాడు.
అవును.
మరి దేశ ప్రధాని పట్లే అలాంటి అగౌరవ భాష వాడినప్పుడు మాజీ ముఖ్యమంత్రి పట్ల వీళ్ళు వాడిన భాషకు వీళ్ళంత ఉలికిపడాల్సిన అవసరం లేదు.
అవును.
తెలంగాణ ఈ విధమైనటువంటి ఈ భాషలు, దుర్భాషలు ఆంధ్రప్రదేశ్ కొట్టాయి. నీకు ఆంధ్రప్రదేశ్లో కూడా చూసావు, నీ అమ్మ మొగుడని ఆ kodali nani భాష, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అన్నాడుగా సీఎంగా చూపించి ఏం బీక్కుంటారో పీక్కోండి అన్నాడు.
అవును. అవును.
వాళ్ళ చెల్లి కూడా అదే మాట అంటున్నట్టుంది, ఏమని షర్మిల కూడా.
అవును.
ఇప్పుడు KCR కూడా అదే అన్నాడు కదా, ఏం పీకటానికి మేడిగడ్డ వెళ్ళారు అని. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ జాడ్యం అంటుకుందా, లేదు ఆంధ్రప్రదేశ్ రోగం తెలంగాణకి పట్టిందా? రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రం తెలుగు సమాజానికే చాలా చెడ్డ పేరు తెచ్చాయన్నమాట. తెలుగు భాష ఇంత దిగజారిన భాష అనిపించేటట్టుగా మాట్లాడుకుంటున్నారు. దద్దమ్మలు, నువ్వు దద్దమ్మంటే నువ్వు దద్దమ్మ, నువ్వు చవటంటే నువ్వు చవట. ఇది కాదు కదా ప్రజలు కోరుకుంది. వీళ్ళు చెప్పాల్సిందేంటి? కృష్ణా నీళ్లు, దాంట్లో జరిగిన అన్యాయం, తెలంగాణకి ఎంత నష్టం జరిగింది, ఆంధ్రప్రదేశ్కి ఏమైనా లాభం జరిగిందా? utham kumar reddy స్పష్టంగా చెబుతున్నాడు ఏమని, డైవర్షను KCR హయాంలోనే ఎక్కువ జరిగింది మా హయాం కన్నా కూడా. జగన్మోహన్ రెడ్డి KCR కుమ్మక్కై అలా చేశారనేది వాళ్ళు విమర్శిస్తున్నారు. దానికి ఈయన సమాధానం చెప్పకుండా తెలంగాణ శాసనసభలో విధానపరమైన విమర్శలకి నిన్న నల్గొండ సభలో KCR సమాధానం ఇస్తాడనుకున్నాం. వాటి గురించి ఎత్తకుండా కరెంట్ ఏమైంది, జనరేటర్లతో శాసనసభ నడుపుతారా, చెప్పు చెప్పుతో కొడతానంటారా రైతుల్ని, రైతు బంధు అడిగితే రైతుల చెప్పులు ఇంకా గట్టిగా ఉంటాయి, ఇలాంటి మాటలతో ఏమవుతోంది, చెప్పాల్సిన దానికి సమాధానం చెప్పకుండా డైవర్షన్ అన్నమాట.
అవును. అవును.
ఇప్పుడు సరే తెలంగాణలో అగ్గి నిప్పు రాజుకుంది. పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు ఏంటి, ఎవరి ఉనికి కోసం వాళ్ళు పోరాటం, కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ని ఎక్కడ మింగేస్తుందో అని చెప్పి ఈయన మళ్ళా సెంటిమెంట్ లేపాడు. దాని ప్రభావం ఆంధ్ర మీద ఎలా పడుద్ది అంటాం, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఈ కృష్ణా నీళ్ల నిప్పులు ఆంధ్రప్రదేశ్ని ఏమైనా తగలబెడతాయా? రేవంత్కి ఏమైనా నష్టం చేస్తాయా? KCR ని ఏమన్నా భూస్థాపితం చేస్తాయా? జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా మేలు చేస్తాయా అనే దీంట్లో మరి జగన్మోహన్ రెడ్డి వీడియో తెలంగాణ అసెంబ్లీలో
అవును.
పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిన వీడియో మరి తెలంగాణ శాసనసభ మీద ప్రదర్శించడం అంటే ఇట్లా దేశ చరిత్రలో ఎప్పుడు జరగల.
అదే.
KCR ఎంతో ఉదారుడు, మ్యాగ్నానిమిటీ చూపించాడు, తెలంగాణ రాష్ట్ర భూభాగంలో మన నీళ్లు నడుపుకుని అక్కడ నీళ్లు మనం తీసుకోవడానికి ఉదారత చూపాడు అనేది జగన్మోహన్ రెడ్డి KCR ని పొగిడితే KCR మెడకది ఉరిలాగా మారుతోంది. చేసిన పాపం వెంటబడి తరుముద్ది అంటారు. ఇవాళ ఏంటంటే వీళ్ళు చేసిన పాపాలు వీళ్ళని వెంటబడి తరుముతున్నాయి. ఓటమి భయం తరుముకొస్తుందన్నమాట. దానివల్ల నువ్వేదో మునిగిపోయేవాడినేదో నువ్వు ఒడ్డున పడేద్దాం అనుకుంటే ముందు నీవు మునిగేది నువ్వు చూసుకో. నువ్వు ఆల్రెడీ మెడలోతు కూరుకుపోయావు. రేపొద్దున అసలు నీ పార్టీ బతుకుద్దా బతకదా అనే డౌట్లో జగన్మోహన్ రెడ్డికి నువ్వేదో అప్లిఫ్ట్ ఇద్దామనుకుంటే అది నడుస్తుందా? అది చెల్లుబాటు అవుతుందా? జగన్మోహన్ రెడ్డి విఫల ముఖ్యమంత్రిగా ఇవాళ అక్కడ ప్రజల్లో నిలబడిపోయాడు. ఆయన ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేరలేదు. నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు చేశానని ఆయన చెప్పుకుంటున్నా ప్రజల్లో అతను నెరవేర్చింది వన్ పర్సెంట్ మాత్రమే. నైంటీ నైన్ పర్సెంట్ ఎగ్గొట్టాడు అనేది స్పష్టంగా ఉదాహరణలతో సహా చెప్తున్నారు అక్కడ ప్రధాన ప్రతిపక్షాలు. సిపిఎస్ కానీ, నలభై ఐదేళ్లకు పెన్షన్ కానీ, జలయజ్ఞం ప్రాజెక్టులు పూర్తి చేయకపోవటం కానీ, పేదలకు ఇరవై ఐదు లక్షల ఇళ్ళు కడతానన్నది కట్టకపోవటం కానీ ఏ హామీ ఆయన నెరవేర్చలేదు. ఇలాంటి పరిస్థితుల్లో అతను డిఫెన్స్లో పడిపోయి అతను నైరాశ్యంలో ఉండి అతను ఎమ్మెల్యేలని ఎంపీలని అటు ఇటు మారుస్తూ చివరికి టికెట్ ఇస్తాను అంటేనే భయపడి పారిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి నువ్వొద్దు, నీ టికెట్ వద్దురా మగడా అని చెప్పి చెప్పేస్తున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి KCR చేసే సాయం ఏంటి? జగనే KCR ఓటమికి కారకుడయ్యాడు. ఆ రోజు ఎలక్షన్ ముందు రోజు నాగార్జున సాగర్ ప్రాజెక్టు మీదకి పోలీసులను పంపించాడు. పదమూడు గేట్లు ఏదో ఆక్రమించేసుకుని గందరగోళం చేసి సెంటిమెంట్ పెంచి KCR కి ఏదో హెల్ప్ చేద్దామనుకుంటే KCR నెత్తిన పిడుగుపడింది. సేమ్ అదే రేపు రిపీట్ అవుద్ది. ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డికి ఈయనేదో హెల్ప్ చేద్దామనుకుంటే జగన్ నెత్తిన పిడుగుపడుతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఓడిపోయిన ఫ్రస్ట్రేషను, కళ్ళ ముందు ఓటమి భయం, ఇది ఇటు KCR ని అటు జగన్మోహన్ రెడ్డిని కూడా కలవరపాటుకు గురి చేస్తుంది. ఈ క్రమంలోనే ఏదో రూపంలో జగన్మోహన్ రెడ్డికి మేలు చేయాలి అనేటువంటి తాపత్రయం అయితే కనుక KCR పడుతున్నట్లుగా ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలతో అర్థమవుతుంది అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.